నమస్కారం, సాక్ష్యం న్యూస్ కి స్వాగతం. లక్ష్య కార్తికేయ శ్రీవల్లీ లాడ్జ్ ని గ్రామీణ యువజన వికాస సమితి అధ్యక్షులు అవనిగడ్డ నియోజకవర్గ యువనేత మండలి వెంకట్రాం ప్రారంభించారు. మోపిదేవి గ్రామ ప్రముఖులు చిట్టిమోతు యజ్ఞనారాయణ ఆహ్వానం మేరకు మోపిదేవి గ్రామ పంచాయతీ కార్యాలయం సమీపంలో నూతనంగా నిర్మించిన లాడ్జ్ ని మండలి వెంకట్రాం లాంఛనంగా ప్రారంభించారు. మోపిదేవిలోని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానానికి వచ్చే భక్తుల సౌకర్యార్థం లాడ్జ్ ని నిర్మించిన నిర్వాహకులను మండలి వెంకట్రాం అభినందించారు. పరిశుభ్రమైన ఆహ్లాదకరమైన వాతావరణంలో భక్తులకు మెరుగైన సౌకర్యాలు అందించే విధంగా నిర్వాహకులు చూడాలన్నారు. కార్యక్రమంలో జడ్పీటీసీ సభ్యులు మెడబలిమి మల్లికార్జునరావు, తెలుగుదేశం పార్టీ సీనియర్ నేత మాజీ సర్పంచ్ రావి నాగేశ్వరరావు, తెలుగుదేశం పార్టీ తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి రావి రత్నగిరి, జనసేన పార్టీ మండల అధ్యక్షులు పూషడపు రత్నగోపాల్, మాజీ ఎంపీపీ మోర్ల జయలక్ష్మి, పంచాయతీరాజ్ శాఖ ఏఈ బొప్పన శ్రీనివాస్, తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షులు నడకుదిటి జనార్దన్ రావు, కోసూరు శివాజీ, కామిశెట్టి శ్రీనివాసరావు, మెరకనపల్లి నరేష్ తదితరులు పాల్గొన్నారు.